16 విన్నారు కదా. ప్రసంగి గారు చేసిన పనుల్లో ఏదో ఒక పనిలో నేను మీరు దొరికిపోతాం ఉందా? ఏదో ఒక పనిలో అందరూ ప్రపంచంలో ఉన్న ఎవరైనా సరే ఆయన చెప్పిన, ఆయన చేసిన ప్రయోగాలు, ఆయన చేసిన ప్రాజెక్టులు, ఏదో ప్రాజెక్టులో మనం దొరుకుతాం. అంటే ఎందుకంటే ఆ ప్రాజెక్టులు ఇప్పటికీ మనం వాటిని చేస్తూ ముందు కొనసాగుతూనే ఉన్నాం. ఇప్పటికైనా జ్ఞానవంతులమై వాటిని తగ్గించుకోవడం మంచిది. ముందు భాగంలో మనం ఏం నేర్చుకున్నామంటే దైవిక జ్ఞానం పక్కన పెట్టి మనిషి జ్ఞానంతో సొలొమోను గారు చేసిన ప్రయోగాలు 2వ అధ్యాయం 1 నుంచి 11 వరకు వచనాలకి ఏంటంటే టైటిల్ ఏంటంటే నిజమైన ఆనందాన్ని ఇవ్వని సుఖవాదం. గుర్తుంచుకోండి, నిజమైన ఆనందాన్ని ఇవ్వని సుఖవాదం.
మేకలు బోధకుడు.
ఈ 11 వచనాలకు ఉన్న టైటిల్ ఏంటంటే నిజమైన ఆనందాన్ని ఇవ్వని సుఖవాదం. మనం 12వ వచనం నుంచి ఇప్పుడు నేర్చుకుందాం. 12వ వచనం నుంచి 17వ వచనం, 10 నిమిషాలు అయిపోతుంది, ముగించుకుని వెళ్ళిపోదాం. 12, 17.
రాజు తరువాత రాబోవువాడు
రాజు తరువాత రాబోవువాడు
ఇదివరకు జరిగిన దాని విషయము
ఇదివరకు జరిగిన దాని విషయము సైతము ఏమి చేయునో అనుకుని జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని.
సైతము ఏమి చేయునో అనుకొని నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని.
17 వరకు చదవండి.
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనం.
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరము. సరిపోద్దండి. నేను కొంచెం దీనికి కొంచెం వివరణ చెప్తే కానీ మీకు ఈ వచనాలు అర్థం కావు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వచ్చారు, జగన్ గారు అంతక్రితం పరిపాలించారు. అదే ఫస్ట్ వచనం అండి, మీరు మళ్ళీ చదవండి.
రాజు తర్వాత రాబోవాడు
రాజు తర్వాత రాబోవాడు
ఇది వరకు జరిగిన దాని విషయము
ఇది వరకు జరిగిన దాని విషయం. ఇది వరకు వృద్ధులకు పెన్షన్ కావ్యకు తెలుసు, 3000 ఇచ్చేవాళ్ళు. సచ్చి చెడి 250 ముక్కి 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 5 ఏళ్ళు 3000 అయింది. చంద్రబాబు నాయుడు గారు ఎక్కంగానే టప్మని 4000 అయింది. ఇది వాస్తవం, అబద్ధమేం కాదు. అదే అడుగుతున్నాడు, ఇది వరకు జరిగిన దాని విషయమై సైతము రాబోవాడు ఏమి చేయునో అని
జరిగిన దాని విషయము సైతము ఏమి చేయునో అనుకొని నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని.
నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని. అర్థమైందండి? ఏం చేశాడు ఆయన? ముందున్నవాడు ఏం చేశాడు, రాబోయేవాడు ఏం చేస్తాడు, ఈడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ఆయన వస్తాడు, ఆయన ఏం చేస్తాడు, ఈయన ఏం చేశాడు, ఆయన ఏం చేశాడు. ఇప్పుడు చిన్న లాజిక్ చెప్తాను, వింటారా మీరు? ఫీల్ అవ్వద్దు ఎవరు. వంగూరులో 200 మంది పిల్లలు ఉన్నారు, అంతేనా? వంగూరు స్కూల్లో 200 మంది పిల్లలు ఉన్నారు. 200 ఇంటూ 15,000 కొట్టండి,
15 వేలు.
15,000 పక్కన కొట్టండి. 200 ఇంటూ 15,000,
రెండు
ఎవరి స్టూడెంట్ ఎవరి స్టూడెంట్
200 ఇంటూ 15,000, 200 ఇంటూ 15,000. నేను 220 230 ఉంటారని పై పేర్లు తీసేస్తున్నాను, కొన్ని క్యాన్సిల్ అవుతాయి కాబట్టి.
30 లక్షలు.
30 లక్షలు. 30 లక్షలు.
30 లక్షలు 5 సంవత్సరాల్లో లెక్క వేయండి, ఇంటూ 5,
1,50,00,000.
కోటిన్నర.
కోటిన్నర.
ఏంటి ఫోన్లో క్యాలిక్యులేటర్ చేసి చదువుతున్నారు.
కోటిన్నర రూపాయలు, కోటిన్నర రూపాయలు వంగూరు స్కూల్కి ఇస్తే ఏసీ గదులు వచ్చేస్తాయండి.
కోటిన్నర.
కోటిన్నర ఇస్తే ఏసీ గదులు వచ్చేస్తే ఇక ప్రతి సంవత్సరం మనం పెట్టుబడి పెట్టవలసిన పని లేదు. కానీ ప్రభుత్వాలు అలా ఇవ్వవు. అలా ఇస్తే నెక్స్ట్ వచ్చే వాళ్ళు చేయడానికి ఏముండదుగా. అలా ప్రతి స్కూలు ప్రపంచ మన భారత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూలు కూడా ఈ అమ్మఒడికి ఇచ్చే డబ్బులు, తల్లికి వందనానికి ఇచ్చే డబ్బులతో ఏసీ స్కూల్స్ అయిపోతాయి. అసలు ప్రైవేట్ స్కూల్తో పనే ఉండదు తెలుసా మీకు.
మంచి షాపు
కానీ అది చేస్తారండి? చేయరు. ఎందుకంటారు? వచ్చే ప్రభుత్వం ఏదో ఒక పని చూపించాలి. నేను ఈ పని చేస్తాను, నన్ను గెలిపించండి అనాలంటే ఏదో ఒక పని ఉండాలి. అందుకని ఏ ప్రభుత్వం కూడా అన్ని పనులు పూర్తిగా చేయదు. పోలవరం ఎప్పటి నుంచి ఉందో మీకు తెలుసు కదా, వెళ్తూనే ఉంటుంది అంతే. ఒక్కసారి మీరు ఆలోచించండి, జగన్ గారు ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చిన డబ్బులతో మన వంగూరు స్కూల్ ఏమయ్యేదండి? ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రేంజ్లో ఉండేది. ప్రతి స్కూల్ అలా అయిపోయేది. ఇచ్చిన డబ్బులు మనం ఏం చేసుకున్నామంటే అయిపోయినాయి, పులుసులా అయిపోయినాయి.
మనం మనం
అయిపోయినా అందుకైతే ఎవరైనా ఇచ్చారా అంటే ఎవరు ఇవ్వాల. ఇప్పుడు ఇవ్వకపోయినా మనకు నష్టమేమీ లేదు. దెబ్బతో ప్రైవేట్ స్కూల్స్ మొత్తం మూతపడిపోతాయండి. అసలు మన పిల్లలు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రేంజ్లో చక్కగా చదువు అనేది వస్తుంది. ఇప్పుడు 1,50,00,000 అయిపోయింది. మరి వచ్చే సంవత్సరం వచ్చే ప్రభుత్వం దీన్ని తీసేద్దండి? తీదు, ఈ పథకం పోదు, అలా పోవాల్సిందే. కావాలంటే 16 అయిద్ది, మళ్ళీ ఇంకో ఆయన వచ్చి నేను 20 ఇస్తాను నన్ను గెలిపించండి అనొచ్చు. అంటే ప్రతి సంవత్సరం ఎంత వస్తుందండి స్కూల్కి? 30 లక్షల రూపాయలు వస్తుంది. సరిపోదండి సంవత్సరానికి 30 లక్షల రూపాయలు స్కూల్కి మెయింటెనెన్స్కి.
ఎక్కువ ఎక్కువ అయిపోతుంది.
జీతాలన్నీ గవర్నమెంట్ ఇస్తుంది కదా టీచర్లకి, పుస్తకాలు వాళ్ళే ఇస్తారు, యూనిఫామ్లు వాళ్ళే ఇస్తారు, బల్లలు వాళ్ళే ఇస్తారు, చాక్ పీసులు వాళ్ళే ఇస్తారు, కరెంటు బిల్లు కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఇంకా 30 లక్షలు సరిపోవు మెయింటెనెన్స్కి. ఒకసారి ఆలోచించండి. అది ఎవరు చేయరంటే ఏ ప్రభుత్వం కూడా చేయదు. ఎందుకు చేయదంటే ఆయన రోడ్లు వేయలేదు, కనీసం ఈయన గోతులన్నా పుడుతున్నారు అంటారు.
లేక ఏంటి లేక
వచ్చే ఆయన ఈయన ఇప్పుడు మనం కూడా చూడండి, ఈయన గెలిచాడు ఈయన ఏం చేస్తాడో చూద్దాం అనుకుంటాం మనం, అనుకోమా?
ప్యాచ్ వర్క్. అవునవును.
అదే లోకజ్ఞానంతో ఆలోచించే సొలొమోను గారు ఆలోచిస్తున్నాడు. మళ్ళీ చదవండి 12వ వచనం.
అదే అనకూడదన్నా. ఇంక చాలు.
రాజు తర్వాత రాబోవాడు ఇదివరకు జరిగిన దాని విషయమై సైనితం ఏమి చేయును అని అనుకుని నేను జ్ఞానమును వెర్రితనమును, జ్ఞానంగా ఉంటే ఎలా ఉంటుందో వెర్రితనంగా ఎలా ఉంటుందో కూడా అనుభవించేసాడంటే.
ఇదివరకు జరిగిన దాని విషయం సైతము ఏమి చేయునో అనుకుని నేను జ్ఞానమును వెర్రితనమును మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని.
మతిహీనతను పరిశీలించుటకై పూనుకొంటిని, పరిశీలించుటకై నేను పూనుకొంటిని. అంతటా
చీకటి కంటే వెలుగు.
చీకటి. ఇక్కడ రెండు రకాల మనుషులు మనకు కనబడతారు. ఎవరంటే ఏమైంది, జ్ఞానం కలిగి బ్రతికేవారు, జ్ఞానం లేకుండా బ్రతికేవాళ్ళు. ఇప్పుడు భూమి మీద జ్ఞానం కలిగి దేవుని జ్ఞానాన్ని అసలు మీరు మైండ్లోకి తెచ్చుకోవద్దు. ఈ పాఠాలు విన్నంతసేపు దేవుని పక్కన పెట్టేసండి. లోకంలో జ్ఞానం ఉంది.
జ్ఞానం కలిగి
జ్ఞానం కలిగి బ్రతికితే ఉపయోగమా, జ్ఞానం లేకుండా బ్రతికితే ఉపయోగమా?
జ్ఞానం కలిగి
జ్ఞానం కలిగి బ్రతికితే ఉపయోగం. పాము ఉంది తప్పుకుంటాం, బండి వస్తుంది తప్పుకుంటాం. జ్ఞానం లేకుండా ఉంటే అది నన్ను ఏం చేస్తుందని కర్రపట్టుకుని వెళ్ళి కరిపించుకోవటం. జ్ఞానం లేకుండా చేస్తే ఎలా ఉంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది. 7:19 చూడండి. 7:19 దీనికి సంబంధించిన మాట అక్కడ ఉంది. ఒక్క 10 నిమిషాలు వెళ్ళిపోదాం. ఇక ప్రసంగి గ్రంథ వివరణ అనేది ఆగిపోద్దండి.
పట్టణమందుండు
కుదిరితే ఒక్క పార్ట్ ఒకటి చెప్పి ఆపేస్తాను. తర్వాత మీకు నెక్స్ట్ మంత్ నిర్గమకాండం చెప్తానండి.
ఓకే.
అయ్యో, కావ్య గ్రంథాల్లో 2 గ్రంథాలు అయిపోతాయి మనకి. ధర్మశాస్త్ర గ్రంథాల్లో మొదటిది అయిపోయింది, రెండోది స్టార్ట్ చేస్తాను వచ్చే నెలలో. వచ్చే నెలలో కుదిరితే మొదటి వారమే 4 భాగాలు చెప్పేస్తాను. చదవండి చదవండి.
పట్టణమందుండు
పట్టణమందుండు 10 మంది అధికారుల కంటే జ్ఞానం గలవానికి జ్ఞానమే ఎక్కువ ఆధారం.
ఆధారం.
10 మంది అధికారుల కంటే జ్ఞానం కలిగిన వాడికి జ్ఞానమే.
జ్ఞానమే
జ్ఞానులకు కన్నులు ఎక్కడ ఉంటాయంటండి? తలలో ఉంటాయి. జ్ఞానము అంటే అర్థం ఏంటంటే అపాయం వచ్చినప్పుడు ఉపాయం కలిగి తప్పించుకుంటాడు జ్ఞానవంతుడు.
ఆలోచన.
ఇద్దరు స్నేహితులు ఉన్నారు, అడవిలో ముందుకు వెళ్తుంటే చింపాంజీ ఎదురొచ్చింది. ఒకవాడు టప్ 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 అని చెట్టు ఎక్కేసి కొమ్మ చివరిన కూర్చున్నాడు, చక్కగా వాటేసి పడుకున్నాడు దాని మీద. రెండో వాడికి చెట్టు ఎక్కడం రాదు, కానీ వీడికి ఏముందంటే జ్ఞానం ఉంది.
తెలియదు.
చక్కగా చచ్చిపోయిన వాడికి మళ్ళీ పడుకుని ముక్కు మూసుకున్నాడు. అది దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చి వాసన చూసి వీడు గాలి పీల్చుకుంటే చచ్చిపోయిందని నేను తినకూడదని వెళ్ళిపోయింది. ఆడికి పైన ఉన్నవాడు కంగారు పడుతుంది, అసలు చింపాంజీ ఆడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పింది ఏం చెప్పింది అని గబగబా కిందకి దిగి వచ్చారు. చింపాంజీ ఏం చెప్పిందిరా అని అడిగితే నీ ఫ్రెండ్ని నమ్మొద్దని చెప్పిందని చెప్పాడు వాడు. ఇది ఇంకొక ఉపమానం మీకు చెప్తాను. కాకి రొట్టె నోటిలో ఉంటే కింద నక్క ఏం చేసింది, నువ్వు బావా కాకి బావ బాగా పాడతావు ఒకసారి పాట పాడవా అంది. కా అని పాడంగానే రొట్టె వచ్చి కింద పడిపోయింది. ఈ విషయం వెళ్ళి ఎవరికి చెప్పిందంటే తన కూతురికి చెప్పింది. కథలో మాటలో పక్షులు జంతువులు మాట్లాడతాయి, మనకు భావం తెలుసుకోవడం కోసం. కాకి మాట్లాడదాం కదా అని మీరు అనొద్దు. వెళ్ళి తన కూతురుతో చెప్పిన తర్వాత కూతురు పెద్దదైంది. అలాగే ఈ నక్క కూడా తనకు కొడుకు చెప్పింది ఏమని, ఇలా నేను కాకి దగ్గర రొట్టెలాగా చేశాను, కాకి కనబడితే ఇలా అనాలంది. అదే ఒకరోజు ఇద్దరు ఎదురయ్యారు. మళ్ళీ దీని పిల్ల పెద్దదైంది, దాని పిల్ల పెద్దదైంది. చెట్టెక్కి రొట్టె పట్టుకుంది. అదే నక్క పిల్ల వచ్చి కాకి బావా కాకి బావా నువ్వు పాట బాగా పాడతావు ఒకసారి పాడవా అందంట. దీని స్టోరీ గుర్తొచ్చింది. అమ్మ మా అమ్మ నోట్లో అలాగే లాగేసుకుంది ఇది, నేను జ్ఞానంగా ప్రవర్తించాలని ఏం చేసిందంటే ఆ రొట్టెని తీసుకొని కాలు కింద పెట్టుకుని పాడుతుందంట.
కాలు కింద
కా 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 అని పాడుతుంటే, అలా కాదు బాబా, నీ డ్యాన్స్ చూడాలని నాకు ముచ్చటగా ఉంది అందంట.
డాన్స్ చేయమన్నాడు.
అప్పుడు ఇది ఏం చేసిందంటే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి నోట్లో పెట్టుకుని డ్యాన్స్ చేసిందంటే. అలా అలా కాదు బావా, ఒకేసారి డ్యాన్సు ఒకేసారి పాట చూడాలని నా కోరిక అని అందంట. ఓహో, రెండు ఒకేసారి చేయాలంటే నాకు కొంచెం కష్టం, శక్తి కావాలి, కాకపోతే రొట్టె తినేసి వేస్తాను, రొట్టె తినేసి డ్యాన్స్ చేసి పాట పాడితే అమ్మో వీళ్ళ అమ్మకన్నా తెలివైందే ఇది అని అది వెనక్కి వెళ్ళిపోయిందంట.
తెలివైంది.
అంటే ఇదంతా ఎందుకు చెప్పానండి మీకు, భూమి మీద మనం జ్ఞానం కలిగి బ్రతకాలి.
బ్రతకాలి.
సొలొమోను గారు మనం చెప్పాడు, జ్ఞానం కలిగి బ్రతకాలి, అమాయకంగా బ్రతకొద్దు, జ్ఞానం లేకుండా బ్రతకొద్దు. ఈ సందర్భానుసారం మీరు చదివితే మీకు ఆ వచనాలు అర్థమవుతాయి. చదవండి.
13 చదవండి.
10:10 చదువు. కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. ప్రసంగి 10:10 అండి, తీయద్దులండి. ప్రసంగి గ్రంథం 10 అధ్యాయం 10 వచనం. కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానం. జ్ఞానం వలన ప్రయోజనం ఉంటుంది, అజ్ఞానం వలన వారికే సమస్యలు వస్తాయి. జ్ఞానం ఉన్నవాడు వెలుగులో నడుస్తాడు, అజ్ఞాని చీకట్లో నడుస్తాడు. అయిపోయిందండి. తర్వాత వచనం చదవండి. జ్ఞానం ఉన్నవాడికి కొన్ని ప్రయోజనాలు ఉంటాయి అనే విషయం మనకు భూమి మీద అర్థమైంది ఈ ఉపమానాల ద్వారా. ఈజీగా అర్థమైందండి. ఓకే, 12 చదవండి.
అది ఎదరపో
12, 2:12.
2:12.
తరువాత రాబోవాడు ఇది వరకు జరిగిన దాని విషయం ఏమి చేయాలో అని
నేను జ్ఞానమును వెర్రితనమును.
అనుకొని నేను జ్ఞానము
అనుకుని, అంటే జ్ఞానం గలవాడు అలా ఆలోచిస్తాడు. అజ్ఞాని ఏం ఆలోచిస్తాడు? ఏది గెలిస్తే నాకెందుకు, మనం చేసేది ఏముంది అంటాడు, అంతే. అంతేనండి. అజ్ఞాని ఏమంటాడు? ఎవరు గెలిచినా మనకు ఒరిగేది ఏముందని ఏం చేస్తాడు. జ్ఞాని ఏం ఆలోచిస్తాడు? ఆ ప్రభుత్వంలో అది అలా అయింది కదా, ఈ ప్రభుత్వంలో ఏమన్నా అయిద్దా? జ్ఞానవంతుడు ఆలోచిస్తాడు. తర్వాత 13వ వచనం. చీకటి వెలుగు, బుద్ధిహీనత బుద్ధి, ఇద్దరు మనుషులు మనకు కనపడతారు. జ్ఞానులకు తెలివి కలిగి బ్రతుకుతారు, జ్ఞానం లేని వాళ్ళు అపాయాల్ని కొని తెచ్చుకుంటారు. 14వ వచనం. 14వ వచనం మనకు కావాల్సిన వచనం.
జ్ఞానికి కన్నులు
జ్ఞానికి కన్నులు
జ్ఞానికి కన్నులు తలలో ఉన్నవి,
తలలో
బుద్ధిహీనులు చీకటి యందు నడుచుచున్నారు.
బుద్ధిహీనులు చీకటి యందు నడుచుచున్నారు.
అయినను
అయినను, ఇది మనకు కావాల్సిన, అయినను
అందరికీ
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 ఒకటే గతి సంభవించు.
ఒకటే గతి సంభవించునని నేను గ్రహించాను.
ఒకటే గతి. అందరికి ఒకటే గతి అంటే
మరణం.
అందరికి ఒకటే గతి. వీడి జ్ఞానం అని సెల్ ఫోన్ కనిపెట్టాడు, బస్సు కనిపెట్టాడు, లారీ కనిపెట్టాడు, విమానం కనిపెట్టాడు. ఏ జ్ఞానం లేని వాడు గేదెలను కాసుకున్నాడు. ఇద్దరు చచ్చిపోయిన తర్వాత భూమిలోకి వెళ్ళారు. ఇది సొలొమోను గారు చూసి, అనవసరం కదా వీడు ఇన్ని కనిపెట్టాడు, అన్నీ అక్కడే వదిలిపెట్టి ఈ భూమిలోకే చేరాడు. వీడు గేదెలను కాసుకుని ఆడు గేదెలను వదిలిపెట్టి ఈ భూమిలోకే చేరాడు, ఏంటి ప్రయోజనం అంటున్నాడు. కింద చదవండి, కింద చదవండి,
అందరికీ ఉనికండి.
కింద చదవండి. 14వ వచనం అయిపోయింది. 14వ వచనం.
ఒకటే గతి సంభవించునని నేను సంభవించునని.
అందరికీ ఒకటే గతి. భూలోక జ్ఞానం ఎంత సంపాదించినా ఆ జ్ఞానం నువ్వు చచ్చిపోయిన వెంటనే నిన్ను వదిలిపెట్టేద్ది. మన 10వ తరగతి సర్టిఫికేట్ మనం చచ్చిపోయేంత వరకు మనకు ఉపయోగపడుద్దండి.
తర్వాత ఏముంది?
చచ్చిపోయిన తర్వాత ఆ కట్ల మీద కానీ భూమిలో కానీ పెట్టేసినా వదిలేసినా మనకి కానీ ఎవ్వరికి ఉపయోగపడదు అది. ఏమండి, మా సర్టిఫికేట్ మా పిల్లలకు ఉపయోగపడద్దు, మీ సర్టిఫికేట్ మీ పిల్లలకు ఉపయోగపడద్దు, పొలం కాగితాలు ఉపయోగపడతాయి, అది ఆస్తులు కాబట్టి. నేను చెప్పింది జ్ఞానం గురించి, ఆస్తుల గురించి కాదు. అవునా? రైట్, చదవండి
బుద్ధిహీనునికి సంభవించినట్లే
జాగ్రత్తగా వినాలండి అందరూ. సొలొమోను గారు అనుభవించి చెప్తున్నమాట ఒక్క మొక్క నేర్చుకుంటే మనం అదృష్టం. బుద్ధిహీనునకు సంభవించినట్లు ఏంటి?
సంభవించినట్లే
తినడం తిరగడం కాదు, కట్టుకోవడం కాదు, చావు గతి.
మరణం నాకును సంభవించును
నాకును సంభవించను అంటే ఈయన మహాజ్ఞాని కదా. నాకును సంభవించను గనుక
గనుక నేను అధిక జ్ఞానము
నేను అధిక జ్ఞానము ఎలా. ఇక్కడ అధిక జ్ఞానం అంటే దేవుడి జ్ఞానం కాదండి,
సంపాదించితనని. లోక జ్ఞానంలో అధిక జ్ఞానం.
లోక జ్ఞానం సంపాదించుకుని సొలొమోను గారు దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి,
తనకున్న లోక జ్ఞానాన్ని బట్టి
ఆధ్యాత్మిక కోణాన్ని పక్కన పెట్టి సంతోషం, సుఖం, జీవితార్థం కోసం వెతుకులాటలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన అంటున్న మాటలు ఆయన జ్ఞానవంతుడు అంటున్నాడు.
అంటున్నాడు.
ఎలా సంపాదించుతునని
జ్ఞానం లేకుండానే ఇల్లు కట్టిస్తాడా? జ్ఞానం లేకుండానే ఉద్యానవనాలు వేపిస్తాడా?
జ్ఞానవంతుడు అయితే జ్ఞానం లోక జ్ఞానం
లోక జ్ఞానం అట. లోక జ్ఞానం ఉన్న నాగతి.
ఎలా సంపాదించుతునని
మళ్ళీ చదువు ఒకసారి 14, 14, 15.
బుద్ధిహీనునికి సంభవించినట్లే
బుద్ధిహీనునకు సంభవించినట్లు నాకును సంభవిస్తున్నది గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించుతునని నా హృదయమందు అనుకుంటుని.
గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించుతునని నా హృదయమందు అనుకుంటుని.
అంతేనండి.
ఇది వ్యర్థమే.
ఇప్పుడు సెల్ ఫోన్ కనిపెట్టినవాడు, ఏమీ కనిపెట్టనివాడు చచ్చిపోయిన తర్వాత ఇద్దరు ఒకే చోటకి వెళ్తున్నారు. కనిపెట్టిన వాడికి ఏమన్నా ఇది ఏమైనా ఉపయోగం వచ్చిందా? కనిపెట్టిన వాడికి ఏమైనా నష్టం వచ్చిందా అంటే ఏమీ లేదు. తర్వాత చదువు
బుద్ధి
అయిపోయింది.
ఇదియు వ్యర్థమే.
ఇదియు వ్యర్థమే. ఏది వ్యర్థం? ఇప్పుడు లోక జ్ఞానంలో జ్ఞానంగా బతకడం మంచిది, జ్ఞానహీనంగా బతకడం తప్పని చెప్పా.
అధిక
కానీ చచ్చిపోయేటప్పటికి ఇద్దరి కథ ఒకటే అయింది.
ఇద్దరు
మరి ఆడు జ్ఞానం సంపాదించేసిన దానివల్ల ఉపయోగం ఏంటి?
ఏమీ లేదు.
ఏమీ లేదు. కానీ దేవుని జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే అది మాత్రం మనకి మరణం తర్వాత మనతో పాటు వస్తుంది.
చచ్చిపోయింది,
ఈ యొక్క విషయాన్ని మనం తెలుసుకోవాలని ఈ మాటలు మనకు రాయించడం అనేది జరిగింది. భూలోక జ్ఞానం లేదా కోటి విద్యలు లేదా లోక జ్ఞానం మన మరణం తర్వాత అవి మనలను విడిచిపెట్టేస్తాయి. మనం మరణించిన వెంటనే అవి ఏం చేస్తాయంటే మనల్ని విడిచిపెట్టేస్తాయి.
విడిచిపెట్టారు.
కానీ దేవుని జ్ఞానం ప్రసంగి 2:15 చదవండి ఒకసారి.
విడిచిపెట్టదు.
బుద్ధిహీనునికి సంభవించినట్లే నాకును సంభవించును గనుక
బుద్ధిహీనునకు సంభవించినట్లే నాకును సంభవించను గనుక అధిక జ్ఞానము నేనేలా సంపాదించుకుంటునని అనుకుంటుని ఇది వ్యర్థమే.
ఎలా సంపాదించు నా హృదయమందు అనుకుంటుని. ఇది వ్యర్థమే.
వ్యర్థమే అంటే
వ్యర్థమే అంటే ఓకే, కానీ పర్మనెంట్ కాదు, ఇవ్వలేదు.
శాశ్వతంగా పర్మనెంట్ వాల్యూ, పర్మనెంట్ ఆనందాన్ని ఇవ్వలేదు. తర్వాత చదువు.
బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులు గూర్చి జ్ఞాపకము ఎన్నటికీ ఉంచబడదు.
బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులను గూర్చి జ్ఞాపకము ఎన్నటికీ ఉంచబడదు. మనకి ఈ వచనాలన్నింటిలో కనపడే వ్యక్తులు ఎవరంటే బుద్ధిమంతులు, బుద్ధిహీనులు, జ్ఞానులు, అజ్ఞానులు.
బుద్ధిహీనులు
ఏమీ తీసుకుపోరు, అన్నీ మనం వదిలేస్తే. చివరిలో వచనంలో ఏం చెప్పాడంటే మరచి పోదురు అని చెప్పాడు.
పోదురు ఎన్నటికి.
ప్రస్తుతానికి ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా సెల్ ఫోన్ వాడుతున్నామండి, పిల్లలతో సహా. మనం వాడే సెల్ ఫోన్ ఎవరు కనిపెట్టారు చెప్పండి? మనకెందుకు, అంతే కదా, మర్చిపోయామండి. అదే చెప్తున్నాడు సొలొమోను గారు. మళ్ళీ చదవండి ఆ వచనం, బాగా అర్థమైంది.
బుద్ధిహీనులను గూర్చినట్లుగానే
బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులు గూర్చియు.
జ్ఞానులను గూర్చి
అంటే జ్ఞానులు అంటే ఏం చేస్తారంటే వస్తువులు కనిపెడతారు కదా వాళ్ళ జ్ఞానంతో.
జ్ఞాపకము ఎన్నటికీ ఉంచబడదు.
జ్ఞాపకము నిజమేనా? సెల్ ఫోన్ కనిపెట్టినా మర్చిపోలేదా?
మర్చిపోయాను.
ఎక్కడ దాకా ఎందుకు? ప్రతిరోజు మనం ఇంట్లో లైట్లు వేస్తాం. థామస్ ఆల్వా ఎడిసన్ కనిపెట్టిన బల్బు అనే మాట అంటావా? మనం మర్చిపోయాం. మనకెందుకు? మనం కరెంట్ బిల్లు కడుతున్నాం, మనం లైట్లు వేసుకుంటాం. లైట్ ఒకటికి డబ్బులు కట్టాం, లైట్ తెచ్చుకున్నాం. ఏం చెప్పాడండి? కాబట్టి లోక జ్ఞానంతో నువ్వు ఏది చేసినా మర్చిపోతారు. అది తెలియడానికి మనకి ఈ వచనం రాయించాడు. లోక జ్ఞానంతో నీకు నువ్వు ఎన్ని చదువులు చదివినా, ఎంత డిగ్రీలు సంపాదించినా, ఏ బిల్డింగ్లు కట్టినా, ఏ చెట్లు కట్టినా, ఏ పొట్లు కట్టినా ఏం చేస్తారంటే చివరికి మళ్ళీ చదవండి ఒకసారి, మాట బాగా అర్థమైంది.
అదే బుద్ధిహీనులను గూర్చినట్లుగానే జ్ఞానులను గూర్చి
బుద్ధిహీనులను గుర్చి జరిగినట్లుగానే జ్ఞానులను గురించి అంటే మీరు దేవుని జ్ఞానులు అని అనుకోవద్దు.
ఆహా
దేవుని జ్ఞానులు జ్ఞాపకంలో ఉన్నారా లేరా?
ఉన్నారు.
యోబు గారు ఇప్పటికీ నేర్చుకున్నారు, పౌలు గారు ఇప్పటికీ నేర్చుకున్నారు, దానియేలు గారు ఇప్పటికీ నేర్చుకున్నారు, ఆదాము, నోవాహు, యోసేపు వీళ్ళందరూ ఎవరు? జ్ఞానులు, దేవుని జ్ఞానులు వీళ్ళందరూ. వాళ్ళు మరవబడరు. లోక జ్ఞానంతో మనం ఏం చేసినా మరవబడతాం. అది మాత్రం గుర్తుంచుకోండి అని చెప్పిన. అర్థమైంది మీకు పాయింట్? ఓకే రైట్, చదువు.
అర్థం. రాబో దినములలో
రాబో దినములలో వారందరూ మరవబడుదురు.
ఉందురు.
ఎవరు మరవబడరు అంటే దేవుని జ్ఞానంలో పెరిగిన వారు మరవబడరు.
జ్ఞానులు దేవుని జ్ఞానము మరవ
ప్రసంగి 12:16 చూడండి, ముగించేసుకుందాం.
జ్ఞానులు మృతి నుండి
జ్ఞానులు మృతి పొంది విధమెట్టిదో బుద్ధిహీనులు మృతి నొందు విధమట్టిదే.
విధమెట్టిదో బుద్ధిహీనులు మృతినందు విధమట్టిదే.
ఏమన్నా స్పెషల్గా ఏమైనా చచ్చిపోతారు వీళ్ళు?
ఆహా.
వాళ్ళు ఒకలాగే వీళ్ళు ఒక తర్వాత చదువు.
ఇది చూడగా సూర్యుని కింద
ఇది చూడగా సూర్యుని కింద జరుగునది నాకు
జరుగునది నాకు వ్యసనము పుట్టించెను.
ఏం పుట్టించిందంట?
వ్యసనం అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను
వ్యసనం పుట్టించిందంట. అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్లుగాను కనబడెను గనుక బ్రతుకుట నాకు అసహ్యమాయెను.
కనబడెను గనుక మాయను.
లోకజ్ఞానంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా చచ్చిపోతారు తెలుసా మీకు?
ఇంటర్మీడియట్ రిజల్ట్ 4-5 రోజులు రాబోతుంది హరిబాబు, తెలుసు కదా. హైదరాబాద్లో చాలామంది చచ్చిపోతారు ప్రతి సంవత్సరం. క్రితం సంవత్సరం స్టేట్ ఫస్ట్ రావాలనుకున్నవాడు చచ్చిపోయాడు, కానీ తర్వాత రిజల్ట్ రీవెరిఫికేషన్ చేస్తే ఆడే ఫస్ట్ వచ్చాడు, కానీ వాడు అప్పటికి చచ్చిపోయాడు.
చచ్చిపోయాడు.
ఇదే లోకజ్ఞానంతో ఉన్న మెంటలు.
భయం, ఇబ్బంది,
మళ్ళీ చదవండి చివరి మాట.
16 నుంచి చదవాలి.
అక్కడ చివరి మాట చదువు. ఇదంతా సూర్యుని కింద చూడగా నాకు వ్యసనము పుట్టించను, వ్యర్థముగా అనిపించింది, గాలికే ప్రయాసపడినట్లుగా ఉంది, నాకు బ్రతుకుట.
ఇది చూడగా
ఇదంతా ఆలోచించిన తర్వాత శాశ్వత ఆనందాన్ని ఇవ్వకపోవడం వల్ల ఇంత కష్టపడ్డాను కదా, బ్రతుకుట నాకు అసహ్య మాయను.
ఇది అసహ్యమాయెను.
బ్రతుకు మీద అసహ్యం వచ్చేస్తుంది అంటే మనిషికి. దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి లోక జ్ఞానంతో సంతోషం సంతృప్తి కోసం వెతికితే చివరికి నీకు దొరికేది ఏంటంటే చి సత్య బాగుండరా బాబు అనిపిస్తుంది అంట.
అసహ్యమైన
అంతేనా?
ఉమ్.
ఓకే. టైటిల్ ఏంటంటే దీనికి శాశ్వత ప్రయోజనాన్ని ఇవ్వని ఇహలోక జ్ఞానం. దీని టైటిల్ ఏంటంటే శాశ్వత ప్రయోజనాన్ని ఇవ్వని ఇహలోక జ్ఞానం. ఏమేమి నేర్చుకున్నానో చెప్పి ముగించేస్తాను, చెప్పేస్తారా మీరు? ప్రసంగి గ్రంథం నేర్చుకుంటున్నాం మనం. దాంట్లో 12 అధ్యాయాలు ఉన్నాయి.
రెండో
దాన్ని 5 భాగాలు చేసాము. మొదటి భాగంలో 1, 2 అధ్యాయాలు, రెండో భాగంలో 3, 4, 5 అధ్యాయాలు, మూడో భాగంలో 6, 7, 8 అధ్యాయాలు, నాలుగో భాగంలో 9, 10, ఐదో భాగంలో 11, 12.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12.
మన మొదటి భాగంలో 4 భాగాలు ఉన్నాయి.
నాలుగు భాగాలు.
మొదటి భాగంలో 1వ అధ్యాయం నుంచి 11వ వచనం వరకు, 1వ అధ్యాయంలో 12వ వచనం నుంచి 18వ వచనం వరకు 2 భాగాలు.
మొదటి అధ్యాయం 18వ వచనం వరకు.
మొదటి భాగం ఏంటిది? మార్పు లేని ప్రాపంచిక జీవితం అని మీ మైండ్లో ఉంటేనే ఆ వచనాలు మీకు అర్థమవుతాయండి. ఇది మీరు మైండ్లో పెట్టుకోకుండా చదివితే ఏం అర్థం అవుతుంది గుర్తుంచుకోండి. కొంచెం కష్టమైన పుస్తకం ఇది. ఇప్పటివరకు అందరూ చదివేసి పక్కన పడేస్తారు, వాళ్ళకి ఏం అర్థం అవ్వలేదని చెప్తాను నేను. ఒకటేంటి? మార్పు లేని ప్రాపంచిక జీవితం.
మార్పు లేని
12వ వచనం నుంచి 18వ వచనం ఆనందం ఇవ్వని అసంపూర్ణ జ్ఞానం. మూడో భాగం రెండో అధ్యాయంలోకి వచ్చాం.
రెండవ అధ్యాయం.
రెండో అధ్యాయంలో 1వ వచనం నుంచి 17వ వచనం వరకు నేను పొద్దున్న చెప్పాను, ఇప్పుడు చెప్పాను. ఇదంతా ఒక భాగమే. దీంట్లో మళ్ళీ 2 భాగాలు ఉన్నాయి. ఏంటంటే రెండో అధ్యాయం 1 నుంచి 11 వరకు ఒకటి, 12 నుంచి 17 వరకు. 1 నుంచి 11 వరకు ఏంటంటే నిజమైన ఆనందం ఇవ్వని, అంటే నిజమైన ఆనందం ఇవ్వని,
నోట్లది.
నిజమైన ఆనందం
సారీ నిజమైన ఆనందం అనేది
సాధుడు.
సుఖవాదం అండి. నిజమైన ఆనందం ఇవ్వని సుఖవాదం అని ఏం చెప్పాను ఉదయం మీకు? అది నిజమైన ఆనందాన్ని ఇవ్వని సుఖవాదం. 12 నుంచి 17 ఏంటంటే శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వని ఇహలోక జ్ఞానం. శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వని ఇహలోక జ్ఞానం. 12 నుంచి 18 నాలుగో భాగం తర్వాత చూసుకుందాం. దానికి ఏంటంటే అర్థం లేని జీవితం. ఇది మీకు మైండ్లో ఉంటే ఆ వచనాలు 4 వచనాలు అర్థమవుతాయి.
సొలొమోను గారు ఇదంతా ఎలా చేశాడు? దేవుని జ్ఞానాన్ని పక్కన పెట్టి, ఆధ్యాత్మిక కోణాన్ని కూడా పక్కన పెట్టి, కానీ సొలొమోను గారిని ఎవరు విడిచిపోలేదు, జ్ఞానం అనేది విడిచిపోలేదు.
దేవుని కోణాన్ని పక్కన పెట్టి లోక జ్ఞానం, దేవుని జ్ఞానం అనేది
కానీ ఈయన పక్కన పెట్టాడు అంతే, అది విడిచిపోలా, ఈయన పక్కన పెట్టి చేస్తున్నాడు. సొలొమోను గ్రంథం చదివేటప్పుడు దేవుని జ్ఞానం అన్నా, దేవుని మాటలన్నా, జ్ఞానం అన్నా మీరు దేవుణ్ణి పక్కన పెట్టి మీరు ఆలోచించాలి. ఆయన ఎలా చేశాడో మీరు కూడా అలా చేస్తే మొక్క అర్థమైద్ది.
మనం
కానీ దేవుని అధిక విద్య సంపాదించుకున్నాడు, అధిక శోకం అంటే బైబిల్ నేర్చుకోవద్దని కాదు. ఈ గ్రంథాన్ని పట్టుకుని చాలామంది బైబిల్లో చాలా అబండాలు అంతా వ్యర్థమే కదా, ఎందుకు తింటున్నావు చచ్చిపో అంటారు.
నోట్లో పెట్టుకో.
ఎవరు చెప్పారు?
సొలొమోను
సొలొమోను గారు చెప్పారు కదా, బైబిల్లోనే ఉంది, మీ దేవుడే చెప్పాడు కదా అంటారు. గ్రంథ వివరణ అంతా మీరు నేర్చుకోకపోతే ఈ గ్రంథం మీకు అర్థము అవదు. ఇప్పుడు ముందుకు మీరు చదివితే ఇంకా ఈజీగా మీకు అర్థమైంది. నెక్స్ట్ మంత్లో మనం నిర్గమకాండం నేర్చుకుని దీని భాగాలు కంటిన్యూషన్ అప్పుడప్పుడు చెప్పుకుంటూ వస్తాను. సాధ్యమైనంతవరకు ఈ గ్రంథాన్ని మీరు ఒక నోట్స్ పెట్టుకుని రాసుకుంటే మంచిదని నా కోరిక. ప్రార్థన చేసి ముగిద్దాం. సర్వేశ్వరరావు గారు ముగింపు మాటలు చెప్పి ముగిస్తారు.
సరిపోతుంది.
ముగించుకుని వెళ్ళిపోదాం. 4 వారాలు మానకుండా వచ్చినందుకు ముందు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. కరెంటు పోకుండా ఉంచినందుకు దేవుడికి కూడా ధన్యవాదాలు. మనకి నెక్స్ట్ మంత్ నుంచి అస్తమానం కరెంటు పోద్ది. ఇలా కూర్చుని నేర్చుకుందామన్నా కుదరదు.
కుదరదు.
అందుకని ఈ నెల మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసి మరీ చెప్పాను. కాకపోతే మనకు వచ్చే నెలలో మొదటి ఆదివారం సెలవే కదా, సెలవు తీసేసుకోండి.
వచ్చే ఫస్ట్ ఆదివారం పెట్టండి, రెండో ఆదివారం సెలవు ఇవ్వండి. అవును అంతే.
ఏ సెలవులా?
ఆ.
మన రూల్ ప్రకారం మొదటి ఆదివారం ఉండదు,
అంటే ఎక్స్చేంజ్ చేయండి, అటు ఇటు ఇటు అటు.
అది కుదరదు. ఒకళ్ళకి నీకు ఒక్కదానికి ఆవిడ కొన్నట్లు కుదరదు. మొదటి ఆదివారం మనకు మామూలు సెలవే కదండి, సెలవు తీసేసుకోండి.
అయితే
రెండో ఆదివారం మానకుండా రండి. నాకు ఒక పాఠం లేకుండా ఉండదు, ఎవరో ఒకరు మిస్ అవుతారు. అప్పుడు నేను నిర్గమకాండం సంబంధించి పరిచయం, గ్రంథ విభజన చాలా వరకు చాలా సింప్లిఫై చేసి చెప్పేస్తాను. నేను ఈ పాఠాలు చాలా సింపుల్ చెప్పాను. మొదటి రోజు ఏమనంటే అరటికాయ తొక్క ఒలిసి నోట్లో పెట్టినట్టు చెప్తాను, చక్కగా కూర్చుని వినండి చాలు అని చెప్పాను. అలాగే ఉన్నాయి కదండి పాఠాలు.
అవి రానోళ్ళు మిస్ అయిపోతారు.
రానోళ్ళు మిస్ అయిపోతే నేనేం చేయను దానికి, మళ్ళీ పెట్టుకుని వినాల్సిందే. ఏమండి, ప్రసంగి పరమగీతం ఎంత ముఖ్యమో 66 పుస్తకాల్లో ప్రసంగి గ్రంథం అనేది చాలా ముఖ్యమండి.
మేము టైం టేబుల్ ఇస్తాం అప్పుడు చెప్పండి మీరు.
ఎలా బ్రతకకూడదో మనకు నేర్పిస్తుంది, ఎలా బ్రతకాలో సామెతలు నేర్పిస్తాయి.
అలా
సర్వేశ్వరరావు గారు బాబు గారు ముగింపు ప్రార్థన చేస్తే ముగించు. వచ్చే ఆదివారం పగలు మాత్రమే ప్రార్థన ఉండదు, సాయంకాలం ప్రార్థన ఉండదు. పనులు ఏమైనా ఉంటే పెట్టుకోండి.
ఆ ఎకరాలు ఏ ముగ్గురు సాయంత్రం వస్తాం, మిగతా వాళ్ళు ఏమో రారు.
అంటే నాకు ఖాళీ వద్దుక
వద్దు.
రెండు మాటలు ప్రార్థన అసలు ఆపలేదుగా, ఆపదు ఆపదు ఆపదు.
ఆపలేదు.
చాలా.
23.
పాఠం చాలా బాగుందండి, చాలా చక్కగా అర్థమైంది. మరి దాన్ని చెప్పాలంటే నాకు కూడా కొంచెం తడబడేటట్టుగా ఉంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు నాయన. ఎప్పటి వరకు నాయన నీ కుమారుడు మరి ఎంతగానో నాయన సొలొమోను గారు రాయించిన ప్రసంగి గ్రంథాన్ని మరి పరిశోధన చేసి పరిశీలించి నాయన మరి చెప్పినది ఈ లోక జ్ఞానం వలన కొద్దిపాటి లాభం ఉంది కానీ నాయన మరి బుద్ధిహీనత వల్ల కూడా ఈ లోకంలో బ్రతకటానికి బుద్ధిహీనత ఉంటే అది నష్టం కూడా కలుగుద్దని కూడా మేము నేర్చుకున్నాం తండ్రి. సొలొమోను గారు మరి నాయన దేవుని జ్ఞానం, దైవిక జ్ఞానాన్ని పక్కన ఉంచి నాయన తన సొంతంగా లోక జ్ఞానంతో ఆనందాన్ని, సంతృప్తిని, జీవిత పరమార్థాన్ని వెతకాలని ఎన్నో ప్రయోగాలు చేశారు తండ్రి. ఇదిగోనైనా మరి తోటలు వేయించారు, సంపదలు సంపాదించుకున్నాడు, ఇంకా అనేకమైన భోగభాగ్యాలన్నీ కూడా అనుభవించాడు తండ్రి. లోకంలో తను ఆశించినది ఏది కూడా మరి దాన్ని నిర్బంధించుకున్న తన హృదయానికి ఇష్టానుసారంగా మరి సంతోషాన్ని అనుభవించి చూడాలనుకున్నాడు. కానీ తండ్రి చివరకు ఆయన దేని వల్ల కూడా నాకు సంతోషం లేదని, ఇదంతా కూడా గాలికై ప్రయాసపడినట్లుగా ఉన్నదని కూడా తెలియపరిచారు తండ్రి. అలాగనే నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు స్వయంగా మార్తా మరియలు వారిద్దరి మాటల్లో నాయన మరి ఎంతో జ్ఞానవంతమైన మాట మరి నాయన మరి నీ కుమారుడు మాట్లాడుతుండగా ఆ బోధను వినటానికి మరియా దగ్గరే కూర్చుని ఉంది. ప్రభువారు అన్నారు తండ్రి, ఇదిగో నాయన విస్తారమైన పనులు నువ్వు పెట్టుకున్నావు మార్తా అని అన్నాడు. మరియ దగ్గర కూర్చుని విన్నది తండ్రి, ఆవిడికి కావాల్సింది నీ బోధ, పరలోక రాజ్యం అని ప్రభువారు మాట్లాడారు తండ్రి. అలాగనే నాయన మా జీవితాల్లో మరి ప్రార్థనా సమయానికి మేము చేరలేకపోవటానికి మరి విస్తారమైన పనులు మేము పెట్టుకుంటున్నాం తండ్రి. కానీ నాయన అదంతా కూడా వ్యర్థమైపోయేది. మేము చనిపోయేటప్పుడు ఈ లోకంలో మేము ఏమి సంపాదించినా విస్తార పనులు ఏం చేసినా కూడా అవన్నీ కూడా ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోవలసినదే. మరి నాయన నీ సన్నిధిలో ఇచ్చినది కానీ నీ సన్నిధిలో ప్రయాసపడింది కానీ అదంతా కూడా మేము చనిపోయిన తర్వాత మా ఎంబట నాయన మా పరలోకం చేర్చుకునే భాగ్యం కూడా ఉన్నదని మేము నేర్చుకున్నాం తండ్రి. ఈ ప్రసంగి గ్రంథం చాలా అమూల్యమైన గ్రంథంగా మేము విన్నాం తండ్రి. ఇంకా కూలంకుషంగా మరి దీని గురించి ఆలోచించి నేర్చుకుని ఆయన మా జీవితాల్లో నాయన పరిపూర్ణమైన జ్ఞానాన్ని సంపాదించుకుని ముందుకు సాగటానికి నీ కృప దయచేయమని ఈ ప్రార్థన నీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.
సత్య వెళ్ళిపోదామా? వర్ష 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 నిద్రపోయిందా?